Hello friends, BB consultancy channel తరఫున అందరికీ నమస్కారం. చూడొచ్చు లైవ్లో 150 గజాల్లో సాగర్ హైవే నుంచి కేవలం 800 మీటర్స్ డిస్టెన్స్లో హైదరాబాద్లో ఉన్నటువంటి తుర్కయంజాల్ వద్ద ఈ యొక్క హౌస్ అనేది కలదు ఫ్రెండ్స్. ఎవరికైతే తక్కువ బడ్జెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో కావాలనుకుంటున్నారో ఈ యొక్క హౌస్ అనేది చూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంది హౌస్ అయితే, చూడొచ్చు మీరు. ఎవరికైతే గ్రౌండ్ ఫ్లోర్లో కావాలి అనుకుంటున్నారో ఈ యొక్క హౌస్ని చూస్ చేసుకోండి. లోన్ ఫెసిలిటీ అనేది కలదు ఫ్రెండ్స్. మీరు 25 లక్షలు కడితే చాలు, మీకు అనేది లోన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. చూడొచ్చు హౌస్ అనేది ఏ విధంగా ఉందో. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా చూడొచ్చు. పార్కింగ్ ఏరియా ఒక కార్ పడుతుంది, 2 బైకులు పడుతున్నాయి. ఇది వచ్చేసి బోరు చూడొచ్చు. సో ఇక్కడ వచ్చేసి సంప్ అనేది కలదు ఫ్రెండ్స్, చూడొచ్చు. మెయిన్ డోర్ ఇది. సో మనకు కొద్దిగా వర్క్ అనేది మిగిలింది. సో ఇలాంటి హౌసెస్ అనేది చాలా తక్కువగా వస్తాయి. సో వచ్చినప్పుడే తీసుకోవాలి. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు, మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి. సో మనకి ఇంటి చుట్టూ కూడా ప్లేస్ అనేది విడిచిపెట్టడం జరిగింది. సో వాస్తు ప్రకారం అనేది హౌస్ అనేది 100% వాస్తు ప్రకారం అనేది కలదు ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. సో మీకోసం మంచి మాట ఏంటంటే, ఇవాళ వచ్చిన అవకాశం రేపు రాకపోవచ్చు. అందుకే వాయిదా వేద్దామనే ఆలోచన అనేది పక్కన పెట్టి వచ్చిన అవకాశాన్ని అనేది సద్వినియోగం చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి హాలు. సో ఆల్మోస్ట్ వర్క్ అనేది 95% అయిపోయింది, టోటల్గా పూర్తిగా అయిపోయింది. సో చూడొచ్చు హాలు. సో ఇది వచ్చేసి 1 150 గజాల్లో నా ప్లేస్ ఈ యొక్క హౌస్ అనేది కలర్ ఫ్రెండ్స్. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది ఈ యొక్క హౌస్ వచ్చేసి. సో ఈ యొక్క హౌస్ ప్రైస్ వచ్చేసి టోటల్గా 88 lakhs చెప్పడం జరిగింది. మీకు మిగతాది లోన్కి అనేది వెళ్ళచ్చు. ఇది వచ్చేసి పూజ చూడొచ్చు.
సో పూజా రూమ్. సో మనకి ఇది వచ్చేసి కిచెను. సో సెకండ్ కోటింగ్ అనేది జరుగుతుంది పెయింట్. సో మనకి చాలా రోజుల తర్వాత గ్రౌండ్ ఫ్లోర్ అనేది రావడం జరిగింది. సో వీడియోలో కంటే మీరు డైరెక్ట్గా వచ్చి చూస్తే కనుక మీకు ఇల్లు అనేది నచ్చుతుంది, ఏరియా కానీ ప్రతిదీ కూడా నచ్చుతుంది. ఇక్కడ నుంచి వాష్ ఏరియా ఇచ్చారు ఇంకో డోర్లోంచి. సో హాల్ ఇదంతా కూడా హాల్ ఇది చూడొచ్చు, TV unit. So friends 20. So మనకి ఛానల్లో చాలా హౌసెస్ వెంటనే కాంటాక్ట్ అయ్యి కాల్ చేసి రండి విజిట్ చేయాలనుకునే వాళ్ళు. సో 150 స్క్వేర్ G+1 permission కూడా కలదు ఈ యొక్క హౌస్కి. G+1 permission కూడా ఉంది. సో ఇది విత్ అటాచ్డ్ బాత్రూమ్ చూడొచ్చు. సో మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. సో మనకి ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో ఇది వచ్చేసి common bathroom. Thank you for watching BB consultancy channel. డిస్క్రిప్షన్లో ఇంకా క్లారిటీగా ఈ యొక్క హౌస్ డీటెయిల్స్ అనేవి కలవు.